నమస్తే అండి. సౌందర్యలహరి చదివే వారందరికీ స్వాగతం. ముందుగా ఓంకారం చెప్పుకుందాం. ఓం ఓం ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్గం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు మనం 9వ శ్లోకం చదువుకుందాము. మొన్న 7వ శ్లోకం, నిన్న 8వ శ్లోకం అయింది కదా. మొన్న 7వ శ్లోకంలో అమ్మవారి రూపం గురించి, అంటే అమ్మవారు సన్నని నడుముకి వడ్డానం, సన్నటి చిరుగజ్జలు పెట్టుకొని అమ్మవారి రూపం గురించి మనం మాట్లాడుకున్నాం. నిన్న 8వ శ్లోకంలో అమ్మవారి నివాసమైన మణిద్వీపం గురించి మనం మాట్లాడుకున్నాం. చింతామణి గృహే, మణిద్వీపాన్ని వాటి గురించి మనం మాట్లాడుకున్నాం. ఇవాళ 9వ శ్లోకంలో అమ్మవారి శరీరం గురించి మాట్లాడుకుందాం. ఆదిశంకరాచార్యుల వారు 9వ శ్లోకంలో అమ్మవారి శరీరం గురించి వివరించారనమాట. మొదట శ్లోకం చూద్దాం. మహీం మూలాధారే కమపి మణిపూరే హుతవహం స్థితం స్వాధిష్టానే హృది మరుతమాకాశముపరి మనోపి భ్రూమధ్యే సకలమపి భిత్వా కులపదం సహస్రారే పద్మే సహరవసి పత్యా విహరసే. రెండోసారి కూడా చెప్పుకుందాం. మహీం మూలాధారే కమపి మణిపూరే హుతవహం స్థితం స్వాధిష్టానే హృది మరుతమాకాశముపరి మనోపి భ్రూమధ్యే సకలమపి భిత్వా కులపదం సహస్రారే పద్మే సహరహసి పత్యా విహరసే.
మూడోసారి కూడా చెప్పుకుందాం. మహీం మూలాధారే కమపి మణిపూరే హుతవహం స్థితం స్వాధిష్టానే హృది మరుతమాకాశముపరి మనోపి భ్రూమధ్యే సకలమపి భిత్వా కులపదం సహస్రారే పద్మే సహరహసి పత్యా విహరసే. ఇది 9వ శ్లోకం. ఇప్పుడు అమ్మవారి శరీరం గురించి మనకి భావం ఏం చెప్పారు ఈ శ్లోకంలో అర్థం చూద్దాము. త్రిపుర సుందరి, ఈ బ్రహ్మాండమును ఆవరించు మహాశక్తి స్వరూపిణి నీవు. ఈ జగత్తునందు వ్యక్తిరూప కుండలిని శక్తివి. మూలాధారం, స్వాధిష్టానం, అనాహతము, విశుద్ధము, ఆజ్ఞ అను 6 చక్రములు మానవ శరీరమునందు ఉన్నవి. మూలాధారం పృథ్వీతత్వము, మణిపూరము జలతత్వము, అగ్నితత్వము, వాయుతత్వము, ఆకాశతత్వము, ఆజ్ఞమస్త్వము. యోగాభ్యాసములో పూర్ణులైన వారు షట్చక్రముల అధిగమించి సహస్రారమందు పతితో విహరించి ఆ దేవిని దర్శించగలరు. దేవి, నీవు కుండలినీ శక్తి రూపముతో మూలాధారమునందు వరుసగా భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశము అనే పంచభూతములు మనస్సును అధిగమించి సహస్రారే పద్మే సమస్రారమనే పద్మమునందు సదాశివునితో విహరించెదవు అని వివరణ. ఈ శ్లోకము చాలా మహత్వపూర్ణమైనది. సాధకులకు మాత్రమే సాధ్యమైన సహస్రార దర్శనం, లీలా దర్శనం చాలా విచిత్రమైన అనుభూతి. ఆ అనుభూతిని మాటల్లో వర్ణించలేరు. ఎంతో పుణ్యం చేసుకుంటేనే కానీ సిద్ధింపదు. దానికి గురు కటాక్షం, సాధకునికి భక్తి శ్రద్ధలు ముఖ్యమైనవి. కొందరు మోసంగా పూనకాలు, ఒంటి మీద వ్రాలడం అనే నెపంతో ప్రజల్ని మోసం చేస్తారు. నిజంగా ఆ జగన్మాత సాక్షాత్కారమే లభిస్తే ఈ లౌకికమైన మోసాలతో వారికి ఆవశ్యకత ఉండదు అని ఆదిశంకరాచార్యులు వారు అమ్మవారి శరీరమును సహస్రారంతో పోలుస్తున్నారు.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా వీడియో చూడమని సజెస్ట్ చేయండి. వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. నమస్తే.